Tuni నియోజకవర్గంలో కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ పర్యటించారు. ఏరియా ఆసుపత్రిని పరిశీలించారు. శానిటేషన్ నిర్వహణ పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో పర్యటించారు. మోహన్ తనిఖీలు చేపట్టారు. శానిటేషన్పై అసంతృప్తి వ్యక్తం చేశారు. త్వరితగతిన శానిటేషన్ మెరుగుపరిచి వార్డులు, ఆసుపత్రి పరిసరాలు ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచాలని శానిటేషన్ సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. ట్రామా కేర్ సెంటర్లో స్లాబ్ పెచ్చులు ఊడి ఉన్న భవనాన్ని కలెక్టర్ షాన్ మోహన్ పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం శానిటేషన్ సిబ్బందిపై ఫిర్యాదులు ఎక్కువగా వస్తున్నాయని, పద్ధతి మార్చుకోకపోతే చర్యలు తప్పవని కలెక్టర్ సిబ్బందిని హెచ్చరించారు.
మరి ఎంత పడింది ఇది?
ఇది తీస్తే వాటర్ పెనిట్రేట్ అవుతుంది.
ఇది ఓల్డ్ బిల్డింగ్ ఏనా?
Old building. నేను పేషెంట్ నేను
Not very old చూసుకోవాలి.
నేను పేషెంట్ని ఖాళీ చేయించి
యాక్చువల్ మనకి
ఎవరికేం తగలలేదు కదా?
వేరే దాంట్లో ఓకే ఖాళీ చేయించి దాంట్లో పెట్టేసాం.
అంటే ఇది పిఓపి ఉండడం వల్ల మనకి పైన నాచు పట్టింది కూడా మనకు కనిపించట్లేదు.
నా ఒపీనియన్ పిఓపి ఎందుకు ఇప్పుడు పని చేయట్లేదు కదా, పైన ఏసీ ఉందా దీంట్లో? లేదు కదా.
ఏం లేదు అంటే యాక్చువల్లీ అవసరం లేదు సార్.
ఏసీలు ఉన్నాయి సార్.
ఉన్నా పిఓపి వల్ల లాభం ఉందా?
పైన ఇంకో ఫ్లోర్ లేదు కదా అని చెప్పి పిఓపి చేసి సమ్మర్లో పనిచేస్తాం, ఏసీలు పెట్టించాం సార్.
కాదు, పిఓపి తీస్తే అట్లీస్ట్ ఇలాంటివి మనకు ముందు తెలుస్తుంది కదా అని.
నాకు తెలుసు, రైనింగ్ సీజన్లో తీసేసి సార్, మళ్ళీ మళ్ళీ పెట్టుకోవాలి తర్వాత సమ్మర్లో కానీ.
అవసరం లేదు, ఎందుకు ఏమైంది? It's okay. బయటకు వస్తున్నా దీనికోసం డబ్బులు ఏమైనా అడిగారా? నేను అందరిని బయటకు వెళ్దాం.
ఈ టాయిలెట్స్ స్లాబ్ టైల్స్ పెట్టేసి కమోడ్ చేసి పైప్ లైన్ వేయాలి సార్.
ఇంకోటి ఏది ఇంపార్టెంట్ అన్నారు?
ఇది ఇంపార్టెంట్. ఈ స్లాబ్ ఏం చేశాను, పైన స్లాబ్ రిమూవ్ చేసి వదిలేసాను సార్. స్లాబ్ రిమూవ్ వాటర్ మెట్ల మీద నుంచి వాటర్ కిందకు వచ్చేస్తుంది. ఇది వన్ అండ్ హాఫ్ అవర్ కట్టాను. దీనివల్ల నిన్నే కట్టించాను. ఈ కాంట్రాక్ట్ ఫోన్ చేస్తే రెస్పాండ్ అవ్వలేదు. ఎన్సీసీ వాళ్ళు డబ్బులు ఇచ్చారు జాగ్రత్త కదా జరిగింది.
ఎవరు మీ టెండర్ మీరు ఇచ్చారా లేకపోతే స్టేట్?
అన్నా అన్నా ఒకసారి.
ఎన్ని రోజులు పని చేస్తారు? అవుట్ సోర్స్ పర్మనెంట్? ఇక్కడ మీ స్టాఫ్ ఎక్కడ? ఈ బిల్డింగ్ ఎవరు చూస్తారు? స్టాఫ్ ఎక్కడా? ఎక్కడ తీసుకో. శానిటేషన్ డబ్బులు తీసుకుంటున్నారని కంప్లైంట్ వస్తుంది, సరిగా లేదు. మీరు ఏ ఊరో ఎన్ని రోజులు పని చేస్తే నేను పట్టించుకోను.
అన్నా చక్రేనా
నన్ను తప్పుగా అనుకోని తిట్టుకోండి, నాకు అభ్యంతరం లేదు. మీ ఇరవై గురి ఇరవై మంది పదహైదు మంది గురించి మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కదా.
వెనకరన్నా.
నిర్దాక్షిణ్యంగా ఊడదీసేసి క్రిమినల్ కేసు పెడతాం. మీకు అర్థమైందా? మీరు నా ఆఫీస్ దగ్గరకు వచ్చి ధర్నాలు చేసినా పట్టుకుని ఏదైనా ఇంకేదైనా చేసినా నేను పట్టించుకోను. ఇక్కడ ఉండే ఇరవై ఎంతమంది వస్తారు రోజు? ఎంతమంది వస్తారు రోజు?
రోజుకి ఎంతమంది పేషెంట్స్ వస్తారు? వెయ్యి మంది వస్తారా? వెయ్యి మంది ఇంపార్టెంటా? మన మీ ఇరవై మంది ఇంపార్టెంటా? వెయ్యి మందే. నేను వచ్చిన ముప్పై రోజుల్లో అట్లీస్ట్ ఒక మూడు సార్లు ఇదే హాస్పిటల్లో మీ గురించి కంప్లైంట్ వచ్చిందంటే ఆలోచించాను. నేను ఇప్పుడు ఆ పేర్లు ఇవన్నీ నేను పక్కన పెట్టాను. ఫస్ట్ టైం నేను మళ్ళీ మళ్ళీ దీని గురించి మాట్లాడతాను. నేను సిఐ గారికి కూడా అదే చెప్పాను. ఒకసారి అందరు కూర్చొని నాకు ఇంకొకసారి కంప్లైంట్ వస్తే మాత్రం దయచేసి చిన్నవాళ్ళని కూడా చూడండి, అంటే పెద్దవాళ్ళని కూడా చూడండి. నేను చేస్తే నేను చేస్తాను, తప్పుగా అనుకోండి. దయచేసి కోఆపరేట్ చేయాలి, రిక్వెస్ట్ అనుకోండి.
తీసుకోవడం అంటే ఏం తీసుకోవాలి బాబు? పెద్దోళ్ళు ఎక్కువ, తెల్ల బట్టలు వేసుకున్న వాళ్ళు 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 తీసుకునే ఎక్కువ బాబు. మేము ఏదో కుడితే ఎడితే వాళ్ళు బాత్రూమ్ కడుగుతాం బాబు.
మరి తెల్లబట్టలు తెల్లబట్టలు వేసుకున్న వాళ్ళని క్రిమినల్ కేసు పెట్టి జైలు పంపిస్తా, మీరు పెడితే కూడా అట్లే చేస్తా. అర్థమైందా?
మేమేమో బాబు మాకు ఏదో
అమ్మా నాకు తెలియకుండా మాట్లాడను రాను కదా, నాకు చాలా పనులు ఉంటాయి. అర్థమైందా? నాకు చాలా పనులు ఉంటాయి, అయినా వచ్చిందంటే అర్థం చేసుకో. అర్థమైందా? ఏం పేరు మీ పేరు?
అంటే ఈ హాస్పిటల్
ఏం పేరు మీ పేరు? ఏ ఊరు?
ఈ ఊరే సార్.
తుని టౌన్లోనే. ఎన్ని రోజులు పని చేస్తాను? పది సంవత్సరాల నుంచి నేను కూడా ఉద్యోగం చేస్తున్నాను. నాకు తెలుసు నేను ఎందుకు వస్తాను, ఎందుకు మాట్లాడతాను. అర్థమైందా? నేను ఈ రోజే జాయిన్ అయిపోయి మీ మీద కక్షతో రాను కదా. నా గురించి ఎవరికైనా తెలుసా? పోనీ తెలియదు కదా, మీ గురించి కూడా నాకు తెలియదు. అదే పని ఇక్కడికి వచ్చి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు కదా. నేను తెలుసుకొని మాట్లాడుతున్నా, అర్థం చేసుకొని దయచేసి కోఆపరేట్ చేయండి.